చైర్మన్గా ముందు ఎస్టీలు కేటాయించారండి, ఎస్టీ రిజర్వేషన్ చేశారండి ముందు జీవోని. రెండో రోజుకి మళ్ళా జనరల్ చేశారండి, ఓసీ మహిళ చేశారండి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడా కూడా ఎస్టీ చేయలేదండి. గతంలో పాలకొల్లు మార్కెట్ యార్డు ఎస్టీలకు ఇచ్చారండి, ఎస్టీలు కేటాయించారండి రిజర్వేషన్. ఇప్పుడు ఎక్కడా కూడా కేటాయించలేదండి. ఇది కొంచెం బాధాకరమైన సంఘటన. ఈ విషయం ఒకసారి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఎస్టీలకి హక్కును కల్పించండి వారు. ఎందుకంటే ఇంతవరకు రాజకీయ ప్రాతినిధ్యం లేనటువంటి సామాజిక వర్గాలు వాళ్ళకి ఇచ్చాం, మనం రిజర్వేషన్ ఇచ్చాం రాజ్యాంగం ప్రకారం. ఇచ్చిన మళ్ళీ యథావిధిగా ఓసీ చేయటం అనేది కొంచెం బాధాకరమైన పరిస్థితి. ఒకసారి ఈ విషయం మీద దృష్టి తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి యథావిధిగా కనుక మనం ఎస్టీలకు ఇచ్చినట్లయితే వాళ్ళ ఆత్మగౌరవాన్ని మనం కాపాడినట్టు అవుతుంది. సీనియర్ భీమవరం.